బియ్యం పెరిగింది పప్పు పెరిగింది కూరగాయలు పెరిగాయి చక్కెర పెరిగింది పెరిగింది ఏమైనా ఉందమ్మా చింత పండు పెరిగిపోయింది నేను ఒకటి ఆమె ఇస్తున్నా మళ్ళా తెలుగుదేశం పార్టీ వస్తానే జనసేన తెలుగుదేశం పార్టీ ధరలు తగ్గించే బాధిత మాధని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ దుర్మార్గుడు ఇచ్చే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకున్న విధానం ఐదు సంవత్సరాల్లో కనీసం ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు ఒక కుటుంబం నష్టపోయారు మీకే అప్పున్నాడు ఆయన ఇచ్చింది ఏమీ లేదు మీ దగ్గర వసూలు చేసుకున్నది ఎక్కువగా ఉందని చెప్పే మీకు తెలియజేస్తున్నా కడాన చెత్త పైన కూడా పన్నేశాడు కడాన పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు ఆ అప్పు ఎవరు కడతారు మీరు కడతారా ఆయన కడతాడా ఏమమ్మా అంతే కదా అంటే బాగా చదువుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు మీరు బానిసలు మరి కష్టపడతానే ఉంటారు పందులు కట్టడానికి ఇది ఈయన విధానం అందుకే ఇంకో పక్క సామాజిక న్యాయం అంటున్నాడు ఎక్కడుంది సామాజిక న్యాయం అని అడుగుతున్నా ఈరోజు మీరు చూడండి ఇది సామాజిక న్యాయం కాదు సామూహిక ద్రోహం ఇంకోపక్క సామూహిక హత్యలు ఏంటి అని ఒక పేదవాళ్ళ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దళి దళితులకు ఇచ్చే కార్యక్రమాలు ఇరవై రెండు ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు ఇది సామాజిక న్యాయం అని అడుగుతున్నా సప్ ఎస్టీలకు ఎస్టీలకు రద్దు చేశాడు ఇది సామాజిక న్యాయం అని అడుగుతున్నా ఒక్క దళిత కాలనీలో రోడ్డు వేసామని అడుగుతున్నా అభివృద్ధి చేశామని అడుగుతున్నా నేను చెప్తున్నా మేమేం ఏం మీరు మాట్లాడుతున్నారు మీరు నడిచే రోడ్లు నేను వేసాను రోడ్లే మీరు కూర్చునే మరుగుదొడ్డు కూడా నేను కట్టిన మరుగుదొడ్డే నువ్వు తినే తిండికి వాడే గ్యాస్ కూడా నేను ఇచ్చిన గ్యాసే అవునా కాదా మీరు తిరిగే ఊర్లో తిరిగినప్పుడు ఎల్ఈడి బల్బులు ఉన్నాయి ఆ వెలుగులు కూడా నేనిచ్చింది తప్ప తెలుగుదేశం తప్ప నువ్వు వేసింది ఏమీ లేదు ఇంకో పక్క మీరు చూస్తే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం రద్దు చేశావు కులాంతర వివాహాల ప్రోత్సాహం రద్దు చేశావు అంబేద్కర్ విదేశ విద్య పేరు అంబేద్కర్ గారి పేరు పెట్టి అంబేద్కర్ కంటే గొప్పోడండి ఆ పేరు తీసి ఈయన పేరు పెట్టుకుంటాడు అంటే ఏ విధంగా అంబేద్కర్ని కూడా అవమానం చేసే విధంగా ఆయన పేరు తీసేసాడంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పు కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా ఇది ఒక పెత్తందారితనం చెప్పేదంతా నీతులు చెప్తాడు చేసే పనులు మాత్రం సైకో పనులు చేస్తానే ఉంటాడు దళితులు ఎవరు కూడా నోరెత్తకూడదు ప్రశ్నించకూడదు ఆయన ముందర ఎవరు కూడా నిలబడకూడదు ఎవరైనా దళిత స్వరం వినిపిస్తే వారు గొంతు నొక్కేస్తాడు లేకపోతే చంపేస్తాడు నాలుగున్నరేళ్లలో ఆరు వేల దాడులు చేశారు నూట ఎనభై ఎనిమిది మందిని పట్టన పెట్టుకున్నారు మాస్క్ అడిగినటువంటి సుధాకర్ని ని పిచ్చోడిని చేసి చాలా దారుణంగా చంపేశారు కోడి కత్తి శ్రీనివాస్ ఇక్కడే ఉన్నాడు పాపం ఐదేళ్ల నుంచి జైల్లో ఉన్నాడు బాబాయిని చంపినటువంటి అవినాష్ రెడ్డి మాత్రం రోడ్డు మీద తిరుగుతున్నాడు కోడి కత్తి శ్రీనివాస్ మాత్రం జైల్లో ఉండే పరిస్థితి వచ్చాడు ఇది సామాజిక న్యాయం ఇక్కడే సీతానగరంలో దోపిడి ప్రశ్నించిన వరప్రసాద్కి గుండు గీయించారు నాకు తెలుసు అప్పుడు కూడా చాలా బాధపడ్డాం ఊరుకోక దళితుని బలి చేశారు దళితులకు అన్యాయం చేసిన వ్యక్తి ఇక్కడే మీరు చూశారు సుబ్రహ్మణ్యం కార్ డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని పక్కన పెట్టుకొని ముఖ్యమంత్రి ఊరేగుతున్నాడంటే ఇదే సామాజిక న్యాయం అని అడుగుతున్నా